హాయ్, హలో, నమస్తే, welcome to Tea for All. ఈరోజు చాలా మంది మనకి ఏంటంటే కమెంట్ చేస్తున్నారు, రోజ్ పెటల్స్ తో టీ చేసి చూపించండి, టీ ఎలా చేస్తారో ఏంటనేది అడుగుతున్నారు. సో ఈ రోజు మనం వాళ్ళ కోసం రోజ్ పెటల్స్ తో టీ తయారు చేయబోతున్నాం. రోజ్ పెటల్స్ మీన్స్ గులాబీ, ఈ ఫ్లవర్ తో టీ చేయబోతున్నాం. దాన్ని ఎలా చేయాలో ఏంటో, దాని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ ఏంటో రెండు చూసేద్దాం. ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అండి. అందరూ అడుగుతున్నారు, ఆ రెండు గ్లా అంటే ఒక గ్లాస్ నీళ్లు ఒక గ్లాస్ పాలు వేసి ఒకటే గ్లాస్ వస్తుంది. నేను చెప్తుంది ఒకటే టీ కోసం, ఇంట్లో చేసుకుంటే ఎలా ఉంటుంది అనేది ఒకటే టీ కోసం నేను చెప్పదలుచుకున్నాను. సో ఒకటే టీ గురించి చెప్తున్నాను. ఒక గ్లాస్ ఆఫ్ వాటర్, ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్, దానికి సంబంధించిన దానికి కావాల్సిన సరిపడినంత షుగరు, టీ పొడి, తర్వాత అల్లము, ఫ్రెష్ అల్లం తీసుకొని ఇలా క్రష్ చేసి పెట్టుకున్నానండి అల్లము. సో దానికి కావాల్సిన గులాబీ ఫ్రెష్ అన్నమాట ఇది. ఈ గులాబీ పువ్వుల్ని ఇలాగ రేకుల్ని ఇలా నేను విడదీసి పెట్టుకున్నాను. తర్వాత ఎస్పెషలీ గులా గులాబీ టీకి ఏంటంటే, మరి రోజ్ పెటల్ టీకి ఏంటంటే ఎస్పెషలీ కావాల్సింది తులసి ఆకులండి, పక్కా పెట్టుకోవాలి. తులసి ఆకులు వేస్తేనే టీ అమోఘంగా ఉంటుంది, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. సో ఈ గులాబీ ఆకులు, అది గులాబీ రేకుల్ని, తులసి ఆకుల్ని ఖచ్చితంగా మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇదండి. సో దీనికి ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకోండి. ఇవి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద ఒక మనం టీ ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. ముందుగా ఏంటంటే ఒక గ్లాస్ నీళ్లు వేసుకోవాలి. దాంట్లో గ్లాస్ నీళ్ళు అనేది చాలా తక్కువ వాడాలి, నీళ్లు తక్కువ వాడాలి. ఎందుకంటే టీ చిక్కగా రావాలంటే నీళ్లు తక్కువ రా తక్కువ వాడాలి. ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్, కొంచెం పాలు ఎక్కువ వాడాలి. నేను పెద్ద గ్లాస్ వాడుతున్నాను చూసారు కదా, ఇది పెద్ద గ్లాస్ ఇది. దీని దీంతో పాటు దీంతో మిల్క్ వేసుకోవాలి, దీంతో నీళ్లు వేసుకోవాలి. చూసుకున్నారు కదా, ఇది చిన్న గ్లాసు, ఇది పెద్ద గ్లాసు. నీళ్లు తక్కువ వేయాలి, పాలు ఎక్కువ వేయాలి. నీళ్లు తక్కువ, పాలు ఎక్కువ వేసి నీళ్లు తక్కువ వేస్తే టీ బాగోదు. సో పాలు ఎక్కువ వేయాలి, నీళ్లు తక్కువ ఉండేటట్టు చూసుకోండి వీలైనంత వరకు. సో పాలు చూసాం, చూడండి ఎలా ఉన్నాయో. పాలు మరుగుతున్నాయి కదా, పాలు ఇలా మరగాలి. ఒకవేళ మీరు పచ్చి పాలు వాడితే కనుక పచ్చి స్మెల్ పోయేటట్టు మరిగించండి, సరిపోతుంది. సో పాలు ఇలా మరగాలి. నేనంటే ఆల్రెడీ మేము మరిగిన పాలు, టీ షాప్ కాబట్టి మాది, మేము మరిగిన పాలు వేసుకుంటున్నాము. సో కాబట్టి మేము మరిగించాల్సిన పని లేదు, మీరు మాత్రం పచ్చి పాలు అయితే మరిగించుకోండి, ఓకేనా. ఇగో దానికి కావాల్సిన షుగర్ రెండు స్పూన్లు మాత్రమే షుగర్, రోజు చెప్తున్నాను, రెండు స్పూన్లు మాత్రమే షుగర్. ఒక టీ కోసం చెప్తున్నాను నేను ఎస్పెషల్లీ. షుగరు పాలలో మిక్స్ అయ్యేటట్టు, కరిగేటట్టు మరిగించాలి. మరిగించిన తర్వాత దానికి సంబంధించిన కొంచెం మరిగింది కదా, మరిగిన తర్వాత ఒక రెండు స్పూన్లు టీ పొడి వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు, ఎక్కువ వద్దు, ఒక రెండు స్పూన్లు. నేను ఒక టీ కోసమే చెప్తున్నానండి. ఒక రెండు స్పూన్లు టీ పొడి వేసుకోవాలి. టీ పొడి వేస్తే కాస్త మరిగించాలి, గుర్తుపెట్టుకోండి. టీ పొడి వేసి కాస్త మరిగించాలి. మరిగిస్తేనే టీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. టీ పొడి వేసి మరిగి టీ పొడి వేసి మరిగిస్తేనే టీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. పాలల్లో షుగర్ వేసి మరిగించిన తర్వాత లాస్ట్ లో టీ పొడి వేయాలి. ఇది ప్రాసెస్. ఇది గోల్డెన్ కలర్ రావాలి. టీ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాతే మనం మిగతా మనం ఇలాచీ కానీ అల్లం కానీ ఏదైనా సరే, ఇప్పుడు చెప్పాను కదా రోజ్ ఫ్లవర్ రోజ్ పెటల్స్ తో చేద్దాం అనుకుంటున్నాం కదా టీ కానీ ఇది కానీ మనం ఏ మసాలా కానీ ఏది చేయాలనుకున్నా సరే ముందు వేయకూడదు. టీ అంతా అయిపోయింది అనే టైంలో అది వేసి ఒక five one to two minutes మరగబెట్టి దింపేస్తే మనం ఏదైతే ఫ్లేవర్ చెప్తున్నామో ఆ ఫ్లేవర్ మనకి తాగుతున్నా కానీ స్మెల్ చూసినా కానీ మనకి అన్న ఫ్లేవర్ చాలా బాగా కనిపిస్తుంది. నీట్గా నీట్గా టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఓకేనా? ఇదిగోండి చూడండి, టీ మరి గోల్డెన్ కలర్ లో గోల్డెన్ కలర్ వచ్చేటట్టు మరగాలి, గుర్తుపెట్టుకోండి. చూసారు కదా, టీ గోల్డెన్ కలర్ లో మరి మరిగింది. అంటే టీ పొడి కూడా మీరు ఎప్పుడు కూడా చాలా మంది అడుగుతున్నారు ఏంటంటే టీ పొడి ఎలాంటిది వాడాలి, ఏ బ్రాండ్ వాడాలి అని చాలా మంది అడుగుతున్నారు. సో చాలా మంది ఏంటంటే టీ పొడి అనేది నాకు తెలిసి త్రీ ఫిఫ్టీ రూపీస్ ప్లస్ అంటే మూడు వందల యాభై రూపాయలు ఆ పైగా ఉండే కాస్ట్ లో ఉండే టీ పొడి తీసుకుంటే మనకి టీ టేస్ట్గా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. సో వీలైనంత వరకు టీ పొడి అనేది మూడు వందల రూపాయలు మించి తీసుకోండి, తక్కువ తీసుకోకండి. దాంట్లో కలర్ మిక్స్ ఉంటుంది. నా వీడియోలో టీ పొడి ఎలాంటిది వాడాలో ఏంటో వీడియోలో చెప్పుకున్నాను, ఒకసారి చూసుకున్నాను. మీరుంటే వీలైతే ఒకసారి నా టీ ఫర్ ఆల్ ప్రొఫైల్లోకి వెళ్ళి ఓపెన్ చేస్తే మీకు టీ డస్ట్ గురించి కూడా చెప్పుకుంటాను, చూసుకోండి ఒకసారి. ఇవన్నీ చూసారు కదా. ఇప్పుడు మనం ఏదైతే క్రష్ చేసి పెట్టుకున్నామో ఈ అల్లాన్ని దీంట్లో వేసుకోవాలి. కొంచెం ఒకటి కదా, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అల్లాన్ని వేసుకున్నాం కదా. తర్వాత మనం ఏదైతే రోజ్ పెట పెటల్స్ తో టీ చేయాలనుకుంటున్నాం కదా, ఈ పెటల్స్ ని మనం అంటే ఒక ఫ్లవర్ ని తీసుకొని దాన్ని శుభ్రంగా విడదీసి ఇలా రెక్కలు ఇలా ఉంటాయి కదా, ఇలా చేసుకోవాలి. టీ మరిగింది కదా, మరిగిన తర్వాత అల్లం వేసాం కదా, చూసారు కదా. ఇప్పుడు అల్లం వేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో దాంట్లో కొంచెం ఈ మనం ఏదైతే రోజ్ ఫ్లవర్ ఉంటుందో దాని పెటల్స్ కూడా వేసుకోవాలి,
Sorry ass D J.
మరిగించుకోవాలి. దాని తర్వాత ముఖ్యంగా మనకి ఇది సీక్రెట్ ఇంగ్రీడియంట్, దీని గురించి ఎవరు చెప్పరండి, తులసాకు. ఈ తులసాకును మాత్రం ఈ టీలో పక్కా ఉండాలి. రోజ్ పెటల్స్ టీలో తులసాకును మాత్రం పక్కా వేయాలి. వేస్తేనే మనకి టీ అనేది అమోఘంగా ఉంటుంది. చూడండి ఎంత స్మెల్ అనేది వావ్ అనిపించేటట్టు నీ అంత ఎంత బాగా వస్తుందో. రోజ్ పెటల్స్ ఆ తులసాకు రెండు మిక్స్ అయ్యి టీ స్మెల్ అదుర్సుంటుంది. మీరు ఒకసారి నేను చెప్పే టిప్స్ ని కనుక మీరు ఫాలో అయ్యి మీరు ఇంట్లో చేసుకుంటే టీ అమేజింగ్ గా ఉంటుంది, టేస్ట్ అయితే ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. నేను చెప్పిన టిప్స్ మీరు పక్కా ఫాలో అయితే కనుక. ఓకే రండమ్మా, ఒకసారి చూడు టీ ఎలా మరుగుతుందో చూపించు.
ఇలా టీ మరిగింది కదా, మరిగిన టీని మనం ఏం చేసామంటే టీ అయిపోయింది ఆల్రెడీ. ఈ టీని చక్కగా ఒక గ్లాసులో ఒక టీ అయిపోయింది చూసారు కదా, రైట్. ఇప్పుడు మనం ఒక గ్లాసులో ఒక గ్లాసులో ఫిల్టర్ చేసుకొని చక్కగా ఒక సిప్ చేస్తే వావ్ అంటారు, అంత టేస్టీగా, అంత తర్వాత అంత హెల్దీ కూడా ఉంటుంది. మార్నింగ్ మీరు కనుక ఈ టీని ఇంట్లో చేసి తాగితే కనుక హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. ఇదండి రోజ్ పెటల్స్తో చాలా మంది కమెంట్ చేశారు కదా రోజ్ పెటల్స్తో టీ ఎలా చేయాలని, వాళ్ళ కోసం ఈ రోజు మన టీ ఫర్ ఆల్ నుండి రోజ్ పెటల్స్తో టీ టీ చేయడం జరిగింది. సో ఈ టీ అనేది నేను చెప్పిన ప్రొసీజర్ మాత్రం పక్కా చేసి టేస్ట్ చూడండి. చూడండి ఒక సిప్ చేద్దాం, దీన్ని ఎలా ఉంటుందో చెప్తాను మీకు. సీరియస్లీ చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు నేను చెప్పిన ప్రొసీజర్ మొత్తం ఫాలో అవ్వండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.